ఏలూరు బావిశెట్టివారిపేటలో జరుగుతున్న గంగానమ్మ సంబరాల్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పాల్గొన్నారు. ముందుగా ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకు మేళ తాళాలతో స్వాగతం పలికారు. అనంతరం భక్తి శ్రద్ధలతో ఎమ్మెల్యే బడేటి చంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఈడా చైర్మన్ శివప్రసాద్, యాభయో డివిజన్ ఇన్ఛార్జి నాయుడు, భక్తులు పాల్గొన్నారు.
ఓకేనా? మరి ప్రతి ఏటా కూడా భూలోకమ్మ తల్లి సంబరాలు మరి బావిశెట్టివారిపేట ఏలూరులో జరుగుతూ ఉంటాయి. మరి ప్రతి ఏటా కూడా మేము పాల్గొనడం ఆనవాయితీ. మరి ఇక్కడున్న ఏదైతే భూలోకమ్మ తల్లి సంబరాల్ని మరి కమిటీ వారు అత్యంత వైభవంగా ప్రతి ఏటా కూడా జరుపుతుంటారు. ఏదైతే లోగడ ఎలక్షన్ అయిన తర్వాత ఒక సంవత్సరం నా గురించి మొక్కు కూడా మొక్కడం జరిగింది. మరి దాంట్లో కూడా నేను పాల్గొనడం జరిగింది. ఈ భూలోకమ్మ తల్లికి విశిష్ట ప్రతిష్ట ఉంది. ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీరుతాయని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం. వాళ్ళందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా కూడా మరి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఆ భూలోకమ్మ తల్లి ఈ ప్రజల మీద ఆవిడ దయ కరుణ చూపించాలని చెప్పి, అలాగే వీళ్ళు కూడా మరి ఇంతకంటే అభివృద్ధి చెందాలని, ఆ భూలోకమ్మ యొక్క ఆశీస్సులు ఉండ తప్పనిసరిగా ఈ ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఏదైతే ఈ సంబరాలను జరుపుకుంటున్నారో అందరూ కూడా జాగ్రత్తగా చేసుకుని పండుగను ఏ విధంగా అయితే చేసుకున్నారో అత్యంత వైభవంగా అదేవిధంగా ఏ ఇబ్బందులు లేకుండా కూడా ఈ సంబరాలు జరుపుకోవాలని చెప్పి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.